హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి దొండకాయ ఉల్లికారాన్ని చాలా tasty గా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇలా చేసిన దొండకాయ ఉల్లికారం వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ టేస్ట్ బాగుంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఈ దొండకాయ ఉల్లికారం తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను అర కేజీ దాకా లేత దొండకాయల్ని తీసుకున్నానండి. ఈ దొండకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని నెక్స్ట్ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా దొండకాయలకి తల తోక తీసేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ నాలుగు భాగాలుగా కట్ చేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఈ దొండకాయల్ని పొడువుగా సన్నగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో దొండకాయలు మొత్తాన్ని కూడా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ దొండకాయల్లోకి ఉల్లికారం తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు దాకా వేరుశెనగ గుళ్ళు వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకొని ఈ రెండింటిని కూడా కొద్దిగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, మీడియం సైజుగా ఉండే ఒక నాలుగు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఈ ఉల్లికారానికి ఉల్లిపాయ ముక్కలు అనేది కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీద మెత్తబడే వరకు బాగా వేపుకోండి. ఇలా వేపుకొని దినుసులన్నీ కూడా రోస్ట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి ఈ పేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వీటన్నిటిని కూడా కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఇలా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు అదే కడాయిలోకి మరొక ఐదారు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేపాలండి. ఈ దొండకాయ ముక్కలు అనేది రెండు మూడు నిమిషాల తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపుని స్ప్రింకిల్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేస్తున్నానండి. ఆల్రెడీ మనం ఉల్లికారంలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి ముక్కలకి సరిపడా వేసుకోండి. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లికారాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లికారం మొత్తం కూడా దొండకాయ ముక్కల్లో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద మరొక రెండు మూడు నిమిషాల వరకు బాగా మగ్గనివ్వాలండి. ఈ ఉల్లికారం మొత్తం కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. మీకు చింతపండు రసం వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. చింతపండు రసం వేసుకుంటే గుత్తి వంకాయ లాగే ఈ దొండకాయ ఉల్లికారం కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో tasty గా ఉండే దొండకాయ ఉల్లికారం తయారైందండి. ఈ దొండకాయ ఉల్లికారాన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా దొండకాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన Raji's homely kitchen ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని tasty వెరైటీ recipes కోసం మన Raji's homely kitchen ని వాచ్ చేయండి.